మన ఓటు గుర్తుకే మన ఓటు. కాంగ్రెస్ పార్టీ.
నేను గంధ పవన్ కుమార్, పోతాంగల్ గ్రామ పంచాయతీకి బీసీ మహిళా రిజర్వేషన్ రావడం మూలంగా అధిష్టానం గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు కాసుల బాలరాజు గారి ఆదేశానుసారం మా గ్రామంలో ఉన్న మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, మైనార్టీ సోదరులు అందరి అభిప్రాయం మేరకు ఈరోజు ఈ పోతాంగల్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా నిలబడే అవకాశం మాకు దక్కింది. గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు ఈ పోతాంగల్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మమ్మల్ని గెలిపిస్తే పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల ప్రకారం వారి కృతజ్ఞతతో ఈ పోతాంగల్ గ్రామ పంచాయతీని ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని చెప్పేసి కోరుచున్నాను. అలాగే పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ పోతాంగల్ గ్రామ పంచాయతీ పరిధిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు గతంలో మా పెద్దలు సర్పంచులు కానీ, ఎంపీటీసీ కానీ, ఇంకా గ్రామ పెద్దల అభిప్రాయాల మేరకు ప్రతి కుల సంఘాలకు, ప్రతి ఒక్క వ్యక్తులకు సుమారుగా ఒక పోతాంగల్ గ్రామంలోనే మూడు వందలకు పైగా ఇండ్లు ఇచ్చిన ఘనత పోచారం శ్రీనివాసరెడ్డి గారిది. అదే స్ఫూర్తితోటి నన్ను కూడా ఈసారి సర్పంచ్గా గెలిపిస్తే ఆ నాయకుల ఆధ్వర్యంలో, ఆ పెద్దల ఆశీర్వాదంతో ఈ పోతాంగల్ గ్రామ పంచాయతీని మంచి గ్రామ పంచాయతీగా, ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నిస్తాను. అలాగే ఇది మేజర్ గ్రామ పంచాయతీ, మండల్ హెడ్ క్వార్టర్, మండల్ కూడా పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారి కృషితోటే రావడం జరిగింది. కాబట్టి పోతాంగల్ గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను, మేజర్ గ్రామ పంచాయతీకి ఒక సర్పంచ్గా ఎవరిని చేస్తే బాగుంటుందో ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పేసి నేను.